Friends, ఇంకొకటి ఏంటంటే one topic remaining, money affirmations. I'm ready to receive the best in my life. I'm ready to receive gold in my life. I'm ready to receive crores and crores of rupees in my life. నా జీవితంలో కోట్లాది రూపాయల డబ్బు రావడానికి నేను స్వీకరించేందుకు, హ్యాపీగా సంతోషంగా స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నాను. I'm ready to receive cars. I'm ready to receive bungalows. I'm a money magnet. I love money. I love money. I love foreign currency. I love health. I love wealth. I love diamonds. I love gold biscuits, Cadbury. So ఈ కొన్ని అఫర్మేషన్స్, ఈ మాటలు మీరు నిరంతరం చెప్పుకుంటూనే ఉండాలి. I love money. Money loves me. Money comes to me easily, effortlessly. I am a money magnet. There is always more than what I need. నాకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఉంది ఎప్పుడు. My income increases day by day. నా డబ్బు పెరుగుతూనే ఉంది. నా ఆదాయము రోజు రోజు పెరుగుతుంది. నా ఆదాయము రోజు రోజు పెరుగుతుంది. I am connected to the universal supply of money. నేను ఈ విశ్వశక్తి, డబ్బు సప్లై చేసే విశ్వశక్తికి కనెక్ట్ అయి ఉన్నాను. I am very grateful for the abundance of money I have. పుష్కలమైన డబ్బును ఇచ్చినందుకు, పుష్కలమైన ఐశ్వర్యాన్ని ఇచ్చినందుకు, సమృద్ధి అయిన ఐశ్వర్యాన్ని నాకు అందించినందుకు ఈ విశ్వానికి నేను కృతజ్ఞున్నై ఉంటాను, కృతజ్ఞున్నై ఉంటాను, కృతజ్ఞున్నై ఉంటాను. Thank you universe, thank you universe, thank you universe, thank you universe. I attract wonderful opportunities for making money. నేను డబ్బును సంపాదించేందుకు గొప్ప గొప్ప అవకాశాలను, అద్భుతమైన అవకాశాలను పొందుతాను. గొప్ప గొప్ప అద్భుతమైన అవకాశాలను పొందుతాను. I attract wonderful opportunities of making money. డబ్బును సంపాదించేందుకు నా జీవితంలో కొత్త కొత్త అవకాశాలు, అద్భుతమైన అవకాశాలు నా దగ్గరకు వస్తాయి. వాటన్నిటిని నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Welcome, welcome. I love you, I love you, I love you.
సో ఇలాంటివి మీకంటూ మీరు కొత్త కొత్త అఫర్మేషన్స్ తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్త కొత్త అఫర్మేషన్స్ తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ ఒక 5 స్టేట్మెంట్స్ ఇస్తాను. ఆ 5 స్టేట్మెంట్స్ ఏంటంటే, I am the best, I can do it. I am the best, I can do it. God is with me, God is with me, God is with me always. Wow, God is with me always. Number 4, I am the winner, I am the winner. Number 5, today is my new day, today is my new day. So first friends, I am the best. Second, I can do it. God is with me always. Number 4, I am the winner. Number 5, this is my new day. ప్రతిరోజు కొత్త రోజు. ఈరోజు నేను బ్రతుకున్నానంటే ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను బెస్ట్ కనుక బెస్టే చేస్తాను. Okay, I can do it, నేను చేయగలను. భగవంతుడు నాతోటి ఎల్లప్పుడూ ఉన్నాడు. నేను విన్నర్ను, నేను విజేతను. ఈ రోజు నా కొత్త రోజు, అద్భుతమైన రోజు, ఆనందమయం చేసుకుంటాను ఈ రోజున అని చెప్పి ఇలా మీరు రోజు అఫర్మేషన్ చేయండి. ఓకే, ఈ అఫర్మేషన్స్ వల్ల మీ మైండ్, సబ్కాన్షియస్ మైండ్లోకి మీ ఆలోచనలు వెళ్తాయి. ఈ ఆలోచనలతో మీరు చేసే ఏ పనినైనా మీకు అనంతమైన డబ్బును తీసుకురావడానికి అవకాశాలను చూపిస్తుంది. Okay friends, thank you so much, thank you so much, thank you so much for purchasing. ఇంకా హయ్యర్ లెవెల్స్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. హయ్యర్ లెవెల్స్ ఆఫ్ కోర్సెస్ గురించి గిన మీకు కావాలనుకుంటే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఒకవేళ మీరు గనక మీ ఇంట్లో గనక నీట్ ప్రిపేర్ అయ్యే పిల్లలు ఉంటే, చిన్నప్పటి నుంచే 5th నుంచి ఇంకా ఇంటర్మీడియట్ దాకా ఎంసెట్ ప్రిపేర్ అయితే, అంటే నీట్, నేను డాక్టర్ కావాలని కలలు కంటున్న పిల్లలు ఉంటే వారి కోసం నీట్ మెంటరింగ్ అనే కోర్సు నేను తయారు చేశాను. ఈ కోర్సు ఫీజు వచ్చి ఎక్కువ ఉంటుంది, కానీ మెడికల్ సీట్ వస్తేనే మేము ఆ డబ్బు ఉంచుకుంటాం. మెడికల్ సీటు మీ పాపకు కానీ బాబుకు కానీ రాలేదనుకోండి, 100% మనీ రిటర్న్ ఇస్తాం. ఒకవేళ దీనికి సంబంధించిన వివరాలు కావాలంటే మీరు దయచేసి మా స్టాఫ్ని కాంటాక్ట్ కండి. Okay, manifest your IIT seat, IIT సీట్ను సాధించుకోవచ్చు. నెక్స్ట్ మెమరీ ట్రైనింగ్స్ ఉన్నాయి. మెమరీ ట్రైనింగ్స్ అంటే మన మెమరీని ఇంప్రూవ్ చేసుకునే పిల్లలకు చదివింది గుర్తుండదు, చదివింది మర్చిపోతాం అంటారు చూడండి, అలాంటి వాళ్ళ కోసం మెమరీ ట్రైనింగ్ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్సులో కూడా చేర్పించండి మీ పిల్లల్ని. Suppose manifest your soulmate, okay, మీ జీవిత భాగస్వామిని, మీ కలల జీవిత భాగస్వామిని అట్రాక్ట్ చేయండి. ఇది law of attraction course. Interest ఉంటే ఈ కోర్సులో జాయిన్ కావచ్చు. ఎవరైనా ఉంటే చెప్పండి. నెక్స్ట్ కొందరికి కళ ఉంటుంది బ్యాంక్ జాబ్ సాధించాలని. బ్యాంక్ జాబ్ సాధించాలని ఉంటే, లేకపోతే ఎలాంటి ఉద్యోగాన్ని సాధించాలంటే law of attraction subconscious mind ట్రైనింగ్తో దాన్ని సాధించే విధంగా ట్రైనింగ్ ఉంటుంది. ఒకవేళ జాబ్ వస్తేనే ఓకే, లేని పక్షంలో మీ డబ్బును మీకు 100% రిటర్న్ ఇస్తాం. Okay, next attract your dream car అని, అంటే మీకు మీ కలల కార్ను సొంతం చేసుకోవాలనుకుంటే, కొనుక్కోవాలనుకుంటే, లేకపోతే మీ కలల ఇల్లును, గృహాన్ని మీరు కట్టుకోవాలనుకుంటే ఆ ఇల్లును ఆకర్షించే విధంగా ట్రైనింగ్ ఉంటుందండి. అలాంటి ట్రైనింగ్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా స్టాఫ్ కాల్ చేయండి. ఇంకొకటి, పిల్లలు లెక్కల్లో పూర్గా ఉంటే వేదిక మ్యాథ్స్ అనే ట్రైనింగ్ ఉంది. ఆ కోర్స్ కూడా మేము నిర్వర్తిస్తున్నాం, మేము కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్స్ కూడా నేర్చుకోండి. Thank you so much. God bless you. Take care. Bye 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 bye.